Gulab jamun ఎప్పుడు చేసినా క్రాక్స్ వచ్చేస్తున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి, gulabjamuns అస్సలు క్రాక్స్ రావు. gulabjamuns అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా వీటిని చూసి టెంప్ట్ అయిపోవాల్సిందే, ఎందుకంటే అంత జ్యూసీగా అంత సాఫ్ట్గా వస్తాయి మన gulabjamuns. దానికోసం instantgulabjamun mix 175 గ్రామ్స్కి హాఫ్ కప్ వరకు పాలు కరెక్ట్గా సరిపోయాయి నాకు. చపాతీ పిండిలా గట్టిగా కాకుండా వేళ్ళతో సుతారంగా కలిపి 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వండి. 5 మినిట్స్ తర్వాత మీకు నచ్చిన సైజులో బాల్స్ చేసుకోండి. ఇక్కడే మెయిన్ మ్యాజిక్ ఉన్నదండి. మనం బాల్స్ చేసేటప్పుడు క్రాక్స్ లేకుండా చేస్తేనే అవి వేడి చేసినప్పుడు, I mean ఆయిల్లో వేసినప్పుడు పగిలిపోకుండా వస్తాయి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ని హై ఫ్లేమ్లోని హీట్ చేసుకొని తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టి ఒక్కొక్కటిగా బాల్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత గోరువెచ్చని పాకంలోకి జామున్స్ని వేసేయండి. అంతేనండి, జ్యూసీ అండ్ సాఫ్టే కాదు, క్రాక్స్ కూడా లేవు మన గులాబ్ జామున్స్కి. gulabjamuns నచ్చిన నాకే ఇంత నచ్చేస్తున్నాయి.